హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ అయితే వచ్చేసింది. మరి సమ్మర్ కోసం ఈరోజు ఒక బ్యూటిఫుల్ టిప్ అండి. ఈ సమ్మర్లో పిల్లలకు పెద్దవాళ్లకు చెమట పొక్కులు వచ్చి అవి అంటే దురద పెడుతూ ఉంటాయి. మరి దానివల్ల పిల్లలు చాలా చికాకు చేసి మనల్ని చికాకు పెడుతూ ఉంటారు కదా. మరి అలాంటప్పుడు ఈ టిప్ కనుక మీరు పాటించినట్లయితే ఈజీగా చెమట పొక్కులను నివారించుకోవచ్చు. ఇంట్లోనే న్యాచురల్గా పట్టించిన పసుపు అనమాట. మనం షాప్లో కొన్నదైతే కొంచెం కెమికల్తో ఉంటుంది కాబట్టి ఇంట్లోనే మనం పట్టిస్తున్నటువంటి పసుపుని ఇక్కడ యూజ్ చేసుకోవాలి. ఒక స్పూను పసుపు గిన్నెలో వేసుకొని కొబ్బరి నూనెను కూడా ఈ విధంగా పసుపుకు సరిపడా వేసుకొని చక్కగా కలిసిపోయేలా ఇలా వేలుతో కలుపుకోవాలి. కొబ్బరి నూనె కూడా నేను పట్టించిందే యూజ్ చేస్తానన్నమాట, కొన్నదైతే కాదు. సో ఇందులో మనం కొద్దిగా కర్పూరం అంటే ముద్ద కర్పూరం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ముద్ద కర్పూరం కూడా మనకు దురద పొక్కులను నివారించడంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా తయారు చేసినటువంటి మిశ్రమాన్ని దురద పొక్కులు ఎక్కడైతే ఉన్నాయో ప్లేస్లో ఇలా రాసేసుకోవాలన్నమాట. సో ఇలా రాసేసి ఒక 10 నిమిషాలు వదిలేసి తర్వాత స్నానం చేయాలి. ఇలా మీరు ఒక 4-5 రోజుల పాటు కంటిన్యూగా చేసినట్లయితే దురద పొక్కులు అనేవి తొందరగా నివారించబడతాయి. రెగ్యులర్గా ఇలా చున్నీలను అయితే డ్రెస్సెస్ పైకి యూస్ చేస్తూ ఉంటాం కదా. రెగ్యులర్గా యూస్ చేసే ఈ చున్నీలను మనం అన్నీ ఒకే చోట ఈ విధంగా హ్యాంగర్కు తగిలిస్తూ ఉంటాము. ఈజీగా మనం ఎక్కడికి బయటికి వెళ్ళినా ఇలా తీసేసుకొని వేసుకోవచ్చు అని అనుకుంటాము. ఏంటంటే ఇలా అన్ని ఒకే చోట పెట్టడం వల్ల ఒక్క చున్నీ తీసేయాలి, మిగతా అన్ని చున్నీలు కూడా కింద పడిపోతూ ఉంటాయి. లేదా హ్యాంగర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా ఒక్కొక్క చున్నీని మనం చక్కగా పరుచుకున్నాం అనుకో, మరి హ్యాంగర్స్ అన్ని కూడా ఈ చున్నీలకే నిండిపోతాయి. మిగతా డ్రెస్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇంకేవైనా సరే హ్యాంగ్ చేద్దామంటే ఖాళీ ప్లేస్ అయితే మనకు ఉండదు. కాబట్టి దీనికి ఒక మంచి పరిష్కారం వెతుకుదాం. మనం శారీస్ వేసుకునే హ్యాంగర్స్, డ్రెస్సెస్ వేసుకునే హ్యాంగర్స్ ఇవి ఉంటాయి కదా. ఒక హ్యాంగర్ని అయితే తీసుకొని ఈ విధంగా మనం కుక్కంకు తగిలిచ్చేసుకొని ఒక్కొక్క చున్నీని హ్యాంగర్కు ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. మన దగ్గర ఎన్ని చున్నీలు ఉన్నా సరే అండి ఈజీగా ఇలా అన్నీ కూడా ఒకే హ్యాంగర్కి పెట్టేసుకోవచ్చు అనమాట. సో మనకు అవసరం వచ్చినప్పుడు ఒక్కొక్క చున్నీని కూడా ఈజీగా తీసుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. తిరిగి పెట్టేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా తక్కువ ప్లేస్లోనే ఒకే హ్యాంగర్కి మనకున్న అన్ని చున్నీలను చక్కగా సర్దుకోవచ్చు. మరి ఈ ఐడియా మీకు నచ్చితే, సమ్మర్ వచ్చేసింది.
ఐడియా చాలా బాగుంది కదా.
పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరి శరీరం కూడా హీట్ అవుతుంది, బాడీ డిహైడ్రేషన్ అయిపోతుంది, వాటర్ లెవెల్ అనేది బాడీలో తగ్గి మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మన బాడీలో ఉన్నటువంటి హీట్ను తగ్గించుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా వీటిని అయితే తాగొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, వీటినే సబ్జా గింజలు అంటారు. ఈ సబ్జా గింజలు మనం ఉదయం లేవగానే ఫుల్గా బాటిల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూను సబ్జా గింజలు వేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. అవి ఒక 2 గంటల్లోనే ఇలా చక్కగా ఉబ్బుతాయి తెల్లగా. మీరే చూస్తున్నారు కదా. ఇలా బాటిల్ను మనం పిల్లలకు స్కూల్కి పంపించవచ్చు, అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పెట్టచ్చు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా డే అంతా కూడా ఇలా వాటర్ తాగినట్లయితే కనుక మన శరీరంలో ఉన్నటువంటి వేడిని ఈ సబ్జా గింజలు పూర్తిగా తీసేస్తాయన్నమాట. అలాగే మెదడు పనిచేసేలా చేస్తుంది. చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు జీర్ణ వ్యవస్థ కూడా చక్కగా మెరుగుపరిచేలా చాలా హెల్ప్ఫుల్గా ఈ సబ్జా గింజలు పనిచేస్తాయి. పిల్లలు ఆకలి వేయట్లేదు అనే వాళ్ళకు కూడా చక్కగా ఆకలి వేసి తిన్న అన్నం కూడా చక్కగా జీర్ణమవుతుంది. ఈ సబ్జా గింజలను ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. జ్యూసులలో కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు తప్పకుండా ఈ వేసవిలో సబ్జా గింజలను ఉపయోగించండి, శరీరంలో హీట్ను పోగొట్టుకోండి. ఉంది కదా.
మనం ఇడ్లీ పిండి, దోశ పిండి చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం. అయినా సరే అవి కొద్దిగా పులిసిపోయినట్టుగా అనిపిస్తుంది కదా. మరి అలా పులిసిపోకుండా ఉండాలంటే నేను ఒక మంచి బ్యూటిఫుల్ టిప్ని అయితే మీకు ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది దోశ పిండికైనా, ఇడ్లీ పిండికైనా, వడ పిండికైనా, దేనికైనా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది అనమాట. దోశ పిండి నాకైతే కొద్దిగా మిగిలింది. మరి ఆ పిండి పులవకుండా ఉండడం కోసం అయితే ఇక్కడ టిప్ని యూజ్ చేస్తున్నాను. ఈ మధ్య ప్రతి ఇంట్లో తమలపాకు చెట్లు అయితే ఉంటున్నాయి. మరి ఆ తమలపాకును మనము మిగిలినటువంటి దోశ పిండిలో నేను వీడియోలో ఏ విధంగా అయితే వేసి చూపిస్తున్నానో అదే విధంగా పిండిలో వేసేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. పిండి అస్సలు పులవకుండా వారం రోజుల పాటైనా సరే అండి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే తమలపాకు అనేది న్యాచురల్ కదా. మరి ఈ తమలపాకు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకు ఉండవు కాబట్టి న్యాచురల్గా ఈ టిప్ను ఉపయోగించుకుని మనం ఇడ్లీ పిండి, దోశ పిండిని 2 రోజుల పాటైనా ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. మనం కావాలనుకున్నప్పుడు తమలపాకును తీసి దోశలు వేసుకుని తిరిగి మళ్ళీ తమలపాకును పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మనం చపాతీ చేయడం కోసం అయితే పిండి కలుపుతున్నప్పుడు చేతికి వేసుకున్న గాజులు ప్రతిసారి ఇలా కిందికి వచ్చేసి పిండి కలిపేటప్పుడు మనకు చాలా డిస్టర్బ్గా ఉంటుంది కదా అని చెప్పేసి గాజులు మళ్ళీ పైకి అనుకుంటాం, కానీ మళ్ళీ అలా కిందికి జారుతూనే ఉంటాయి. ఈసారి ఇలాగే జరుగుతుంటే మనకి పిండి కలపడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి అలా కాకుండా మనం ఒక రబ్బర్ బ్యాండ్ని మనం పిండి కలిపే చేతికి ఈ విధంగా పెట్టుకున్నట్లయితే కనుక అస్సలు గాజులు అనేవి కిందికి రానే రావండి. రబ్బర్ బ్యాండ్ గాజులను కిందికి రాకుండా ఆపేస్తుంది. మరి మనకు పిండి కలిపేటప్పుడు అలాగే చపాతీ కాల్చేటప్పుడు కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మరి మీకు నచ్చితే తప్పకుండా పాటించండి. ఇదేంటి ముగ్గు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, నేను ఇంటి ముందు ప్రతిరోజు కూడా మంచి మంచి డిజైన్స్ అయితే వేస్తూ ఉంటానన్నమాట. ఇది నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నాకైతే అలా అలవాటు చేసిందనమాట. ఇంటి ముందు రోజు కూడా ఇలా మంచిగా ముగ్గులు వేసి అందంగా మనం కనిపించేటట్టుగా చేసినట్లయితే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరుతుందని మా నాయనమ్మ, అమ్మ చిన్నప్పటి నుంచి అయితే నాకైతే చెప్పేవాళ్ళు. సో అదేవిధంగా నేను ప్రతిరోజు టైం పట్టినా సరేనండి ఇంటి ముందు మాత్రం అందంగా ఇలా మంచి ముగ్గులను అయితే వేస్తూ ఉంటాను. ఇది నా హ్యాబీ అనమాట. సో ముగ్గు నచ్చితే ఎలా ఉందో నాకైతే కామెంట్స్ పెట్టండి. మరి ఈ అమావాస్య రోజు ఇలా ధాన్యం ఆరబెట్టుకోవాలని మా అత్తయ్య అయితే చెప్పిందనమాట. పప్పులు, ఇలా గోధుమలు, పెసర్లు అలాంటివి ఏవైనా సరే ఆరబెట్టుకోవడానికి అమావాస్యనే అనువైన రోజు అనమాట. సో అమావాస్య రోజు ఆరబోస్తే పురుగు పట్టదు అని మా అత్తయ్య అయితే చెప్తుంది. సో సరే అని చెప్పేసి నేనైతే ఈరోజు అమావాస్య కదా, గోధుమలు తెచ్చాము, ఎలాగో ఎండలో పెట్టేద్దామనేసి ఇలా ఎండలో పెట్టాను. డాబా మీదనైతే పెట్టాను, కానీ చూడండి పావురాలన్నీ కూడా నా గోధుమలన్నీ చూస్తూ ఉన్నాయి. సో గోధుమలన్నీ తినేయడానికి అవి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. అందుకోసమే ఇక్కడ చీర అయితే నేను ఈ విధంగా గోధుమల పైన కప్పేసి చుట్టూ రాళ్ళు ఏవి దొరికితే అవి ఇలా అయితే పెట్టేశాను అనమాట. మరి ఏం చేయమంటారు, పురుగు పట్టకుండా ఉండాలంటే ఎండలో పెట్టాలి. ఎండలో పెడితే ఈ పావురాల గోల. కానీ ఆలోచించి ఈ ఉపాయం అయితే చేశానన్నమాట. సో ఇలా చేసినట్లయితే పావురాలు అస్సలు మనం ఆరబెట్టిన గోధుమలు కానీ పప్పులు కానీ ఏవి తినే సమస్య అస్సలు ఉండదన్నమాట. మరి ఇప్పుడు వచ్చేదైతే ఎండాకాలమే కదా. మరి ఎండాకాలంలో మనం వడియాలని, మిరపకాయలని, గోధుమలని ఎన్నో మీద ఆరబెడతానే ఉంటాం కాబట్టి ఈ పావురాల గోల తప్పడానికి ఇది చాలా మంచి ఐడియా. ఐడియా మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. మరి ఈ ఐడియా మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. అలాగే ఇలాంటి బ్యూటిఫుల్ ఐడియాస్ కోసం GEETHA RANJITH KK channel subscribe చేయండి.